తెలుగు సినీ దర్శకుడు AS Ravikumar Chowdary గారు చనిపోయారు. చాలా కాలంగా తన ఫ్లాట్లో ఒంటరిగానే ఉంటూ వస్తున్న రవికుమార్ చౌదరి గారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల పదో తారీఖున మంగళవారం రాత్రి కార్డియాక్ అరెస్ట్ కారణంగా నిమిషాల వ్యవధిలోనే ప్రాణాలు వదిలారు. నిజానికి as ravikumar chowdary గారంటూ ఓ దర్శకుడు ఉన్నాడని ఈ తరం కుర్రకారుకు పెద్దగా తెలియదు. తెలుగు సినీ ప్రముఖులకు ఈయనెవరో, ఈయన గతమేంటో అందరికీ తెలుసు. కానీ తెలుగు సినీ అభిమానులకు మాత్రం ఈయనెవరో ఓ పట్టాన గుర్తుకురాదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై ఒక్కేళ్లుగా ఆయన సినీ ఇండస్ట్రీలోనే ఉన్నారు. అయినా సరే ఈ తరం కుర్రకారుకు ఈయన గురించి పెద్దగా వివరాలు తెలియదు. అందుకు కారణమేంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. సక్సెస్ ఉంటే చాలు ఫేము నేము వాటంతట అవే వస్తాయన్న సంగతి తెలుసు కదా. సక్సెస్ లేకపోతే కనీసం ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని సరిగా పట్టించుకోరు. చాలామంది సినీ సెలబ్రిటీల విషయాల్లో ఈ నిజం నిరూపణ అయింది కూడా. Same to same A S Ravikumar Chowdary గారి పరిస్థితి కూడా అంతే. ఆయన సక్సెస్లో లేరు కాబట్టే మీడియా ఆయన్ను పెద్దగా పట్టించుకోలేదు. గుంటూరు జిల్లాలోని చేబ్రోలు మండలం నారాకోడూరు గ్రామంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో ఏఎస్ రవికుమార్ గారు జన్మించారు. గుంటూరు జిల్లాలోనే ఉన్నత విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. నిజానికి ఐపీఎస్ అవ్వాలని మొదట్లో ఏఎస్ రవికుమార్ గారు అనుకున్నారట. కానీ గుంటూరులోని జేకేసీ కాలేజీలో చదివే రోజుల్లో ఆ కాలేజీలో నిర్వహించిన ఓ కార్యక్రమానికి ఓ కలెక్టర్ వచ్చినప్పుడు జనాల్లో ఉన్న రెస్పాన్స్కు, ఓ సినీ దర్శకుడు వచ్చినప్పుడు జనాల నుంచి వచ్చిన రెస్పాన్స్కు స్పష్టమైన తేడాను ఆయన గుర్తించారట. సినీ ప్రముఖులకు ఉన్నంత గౌరవ మర్యాదలు, పాపులారిటీ ఐఏఎస్ ఐపీఎస్లకు కూడా ఉండవని ఆనాడే ఫిక్స్ అయిపోయిన as ravikumar chowdary గారు ఆ తర్వాత తన నిర్ణయాన్ని మార్చుకుని చదువును కూడా మధ్యలోనే వదిలేసి సినిమాల్లోకి వెళ్లేందుకు రెడీ అయిపోయారు. పద్దెనిమిదేళ్ల వయసులోనే ఇంట్లో వాళ్లకు చెప్పా పెట్టకుండానే సినీ ప్రయత్నాలను మొదలుపెట్టారు. అప్పట్లో సాగర్ గారని ఓ మంచి దర్శకుడు ఉండేవారు. ఆయన అసలు పేరు విద్యాసాగర్ రెడ్డి. ఆయనది కూడా గుంటూరు జిల్లాయే. నలభైకి పైగా సినిమాలకు దర్శకత్వం వహించిన ఆయన వద్దే శ్రీను వైట్ల, వివి వినాయక్ లాంటి వారందరూ శిష్యరికం చేశారు. అలా ఆయన వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా వచ్చి చేరారు as ravikumar chowdary గారు. శ్రీను వైట్ల, వివి వినాయకులు ఆయనకు పరిచయమైంది సాగర్ గారి దగ్గరే. అలా సాగర్ గారి దగ్గర శిష్యరికం చేస్తూ సినీ నిర్మాణంపై దర్శకత్వ శాఖలో పట్టు పెంచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో అమ్మ దొంగ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన ఆయన పదేళ్ల పాటు సాగర్ గారు తీసే ప్రతి సినిమాకు పనిచేశారు. అదే సమయంలో ఓ మంచి కథను రెడీ చేసుకుని సినీ దర్శకుడిగా మారాలని చాలా ప్రయత్నించారు. పదేళ్ల పాటు సాగర్ గారి వద్ద పనిచేసిన తర్వాత తన మిత్రుడు శ్రీను వైట్లకు సినిమా దర్శకుడిగా ఛాన్స్ వస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో వచ్చిన నీకోసం సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా ఏఎస్ రవికుమార్ గారు వర్క్ చేశారు. కాకపోతే షూటింగ్ దశలోనే వ్యక్తిగత భేదాల కారణంగా ఆ సినిమా నుంచి as ravikumar chowdary గారిని శ్రీను వైట్ల గారు తొలగించారు. అయినప్పటికీ వారిద్దరి మధ్య స్నేహం మాత్రం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఆ సంగతిని పక్కన పెడితే శ్రీను వైట్ల సినిమా వచ్చిన రెండేళ్లకు as ravikumar chowdary గారికి కూడా దర్శకుడిగా ఛాన్స్ వచ్చింది. రెండు వేల రెండో సంవత్సరంలో ఆయన నుంచి మనసులో అంటూ ఓ సినిమా వచ్చింది. ఆకాష్ హీరోగా నటించిన ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద అట్టర్ ఫ్లాప్ అయింది. అయితే ఫ్లాప్ వచ్చిందని ఆయన కుంగిపోలేదు. మరింత పట్టుదలగా ఈసారి కొత్తగా ఏదైనా ట్రై చేద్దామంటూ స్క్రిప్టులను రాసుకుంటూ ఉండిపోయారు. సరిగ్గా అదే సమయంలో ఈ తరం ఫిలిమ్స్ పోకూరి బాబురావు గారి గురించి ఫోన్ కాల్ వచ్చింది. ఓసారి వచ్చి కలవమన్నారు. ఏంటా అని వెళ్తే, నీ మొదటి సినిమా ఫ్లాప్ అయింది, కానీ నీ వర్క్ మాత్రం నాకు నచ్చింది. మా దగ్గర ఓ మంచి కథ ఉంది, నువ్వు వర్క్ చేస్తానంటే చెప్పు, కలిసి పని చేద్దామంటూ పోకూరి బాబురావు గారు ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. అలా రెండు వేల నాలుగు సంవత్సరంలో యజ్ఞం అనే సినిమాకు దర్శకుడిగా మారారాయన. గోపీచంద్ అయితే ఈ సినిమాకు బాగుంటాడని చెప్పింది కూడా as ravikumar chowdary గారే. ఓ రకంగా చెప్పాలంటే గోపీచంద్ను అసలు సిసలు హీరోను చేసింది ఏఎస్ రవికుమార్ గారే అని చెప్పవచ్చు. యజ్ఞం సినిమా సూపర్ డూపర్ హిట్ అవడంతో ఆ తర్వాత బాలయ్యతో సినిమాను తీసే ఛాన్స్ as ravikumar chowdary గారికి వచ్చింది. అంబికా కృష్ణ గారి నిర్మాణ సారథ్యంలో బాలయ్య హీరోగా రెండు వేల ఐదో సంవత్సరంలో as ravikumar chowdary గారు తీసిన వీరభద్ర సినిమా బాలయ్య కెరీర్లోనే ఓ భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. ఆ తర్వాత కూడా as ravikumar chowdary గారికి సినిమాలు పెద్దగా కలిసి రాలేదు. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో నితిన్తో ఆటాడిస్తా అనే సినిమాను తీశాడు, అది అయిపోయింది. ఆ తర్వాత రెండు వేల పదో సంవత్సరంలో తనీష్ హీరోగా ఏం పిల్లో ఏం పిల్లడో అంటూ ఓ సినిమాకు దర్శకత్వం వహించారు, అది పోయింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో అల్లు అరవింద్ గారు పిలిచి మరీ దర్శకుడిగా ఛాన్స్ ఇస్తే సాయి ధరమ్ తేజ్ను హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తూ పిల్ల నువ్వు లేని జీవితం అంటూ ఓ సినిమాను తెరకెక్కించారు. అప్పుడెప్పుడు రెండు వేల నాలుగు సంవత్సరంలో యజ్ఞం అనే సినిమాతో హిట్ కొట్టిన as ravikumar chowdary గారికి మళ్ళీ పదేళ్ల తర్వాత పిల్ల నువ్వు లేని జీవితం సినిమాతో మరో హిట్ను అందుకున్నారు. ఆ తర్వాత రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ గోపీచంద్తో జత కలిస్తే అది కాస్త అట్టర్ ఫ్లాప్ అయింది. రెండు వేల పదిహేనో సంవత్సరంలో గోపీచంద్ హీరోగా సౌఖ్యం అనే సినిమా వచ్చింది. యజ్ఞం తర్వాత మరోసారి మంచి హిట్ కొట్టడం ఖాయమనుకున్నారు, కానీ ఆ ఆశలు నెరవేరలేదు. ఆ తర్వాత చాన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగానే ఉండిపోయారు as ravikumar chowdary గారు. ఆ తర్వాత తొమ్మిదేళ్లకు రాజ్ తరుణ్ హీరోగా తిరగబడరా సామి అంటూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మళ్ళీ ప్రేక్షకులను పలకరించాలే కానీ ఆ సినిమా కూడా as ravikumar chowdary గారిని గట్టెక్కించలేదు. ఓ మంచి హిట్టు దక్కితే సినీ ఇండస్ట్రీలో కంబ్యాక్ ఇవ్వొచ్చని ఆశిస్తూ వచ్చిన as ravikumar chowdary గారికి ఆ ఆశలు నెరవేరకుండానే కన్నుమూశారు. హిట్లు దక్కటం లేదన్న బాధ, సినీ ఇండస్ట్రీలో ఇక కెరీర్ ఎండుకు వచ్చేసినట్టే అన్న బాధతో పాటుగా తాగుడుకు కూడా బాగా అలవాటు అవటం అన్నది ఆయన ఆరోగ్యాన్ని బాగా దెబ్బతీసింది. అయితే ముప్పై ఒక్కేళ్లుగా సినీ ఇండస్ట్రీలో ఉన్న ఎనిమిది సినిమాలను తీస్తే రెండు తప్ప మిగిలినవన్నీ అటర్ ఫ్లాపే అయినా పెద్దగా సినిమా ఛాన్సులు రాకపోయినా ఏనాడు కుంగిపోని ఏఎస్ రవికుమార్ గారు వ్యక్తిగత జీవితంలో ఏర్పడిన శూన్యం వల్లే ఆయన మానసికంగా బాగా దెబ్బతిన్నారు. ఆయనకు ఆయన భార్యకు విడాకులు కావటం వల్ల, ఇద్దరు విడిపోవటం వల్ల ఎవరూ లేని ఏకాకి అయిపోయారు. బాలయ్యతో వీరభద్ర సినిమా తీస్తున్న సమయంలోనే దర్శకుడు ఏఎస్ రవికుమార్ గారికి పెళ్ళైంది. రెండు వేల ఐదో సంవత్సరం నవంబర్ పదమూడో తారీఖున రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల టైంలో నాగబిందు గారితో as ravikumar chowdary గారికి వివాహం జరిగింది. పెళ్లికి ఏడాది ముందే రెండు వేల నాలుగో సంవత్సరంలో యజ్ఞం సినిమాతో మంచి హిట్ కొట్టడంతో సినీ ఇండస్ట్రీలో ఆయన పేరు యమ ఫేమస్ అయిపోయింది. దీంతో ఈయన పెళ్లికి సినీ సెలబ్రిటీలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. హైదరాబాద్లోని బంజారా హిల్స్లో ఆర్ఎన్ఆర్ ఆడిటోరియంలో జరిగిన ఈయన పెళ్లి వేడుకలకు టీడీపీ అధినేత ఆనాటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంతేకాదు బాలయ్య గారు కూడా ఆ పెళ్లి వేడుకలకు హాజరయ్యి దగ్గరుండి మరి ఆయన పెళ్లిని జరిపించారు. వీరభద్ర సినిమా ఫలితం గురించి పక్కన పెడితే ఆ సినిమా టైంలోనే బాలయ్య గారితో as ravikumar chowdary గారికి బాగా సాన్నిహిత్యం ఏర్పడింది. అప్పటికే బాలయ్యకు అభిమాని అయిన రవికుమార్ చౌదరి గారు వీరభద్ర సినిమా షూటింగ్ టైంలో ఏర్పడిన పరిచయంతో ఆయనకు బాగా దగ్గరయ్యి ఆయనకు వీరాభిమాని అయిపోయారు. వీరభద్ర సినిమా షూటింగ్ పూర్తయ్యాక రెండు వేల ఐదో సంవత్సరం చివరిలో హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో ఆ సినిమా ఆడియో ఫంక్షన్ జరుగుతుంటే మొట్టమొదటిసారి జై ఎన్బీకే జై బాలయ్య అంటూ నినాదాలు చేసింది as ravikumar chowdary గారే. ఇప్పుడు జై బాలయ్య అంటూ బాలయ్య అభిమానులే కాదు, సగటు సినీ అభిమానులు ముద్దుగా పిలుచుకునే ఆ స్లోగన్కు సృష్టికర్త ఏఎస్ రవికుమార్ గారే. తమ్ముడు అంటూ బాలయ్య ముద్దుగా పిలుచుకునే ఏఎస్ రవికుమార్ గారితో వీరభద్ర సినిమా ఫ్లాప్ తర్వాత కూడా అదే సాన్నిహిత్యం ఇన్నాళ్లుగా కొనసాగుతూ వస్తోంది. సినీ ఇండస్ట్రీలో బాలయ్య వీరాభిమానిగానే ఆయన కొనసాగుతూ వచ్చారు. అయితే రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మెగా హీరో సాయి ధరమ్ తేజ్ నటించిన పిల్లా నువ్వు లేని జీవితం సినిమా విషయంలో ఓ చిన్నపాటి రభస జరిగింది. మా డైరెక్టర్ గారు బాలయ్య గారికి వీరాభిమాని అంటూ ఆ సక్సెస్ మీట్లో అంతా మాట్లాడారు కూడా. ఆ సినిమా చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా వీరాభిమాని అయిపోయారంటూ చెప్పుకొచ్చారు. ఆ తర్వాత మైక్ తీసుకుని మాట్లాడటం మొదలుపెట్టిన as ravikumar chowdary గారికి కింద అభిమానుల నుంచి జై పవన్ కళ్యాణ్ అని చెప్పాలంటూ నినాదాలు వినిపించాయి. దీంతో ఆ వేదిక మీద ఉన్న సినిమా టీం కూడా ఈయన అలా చెప్తారా లేదా అని అనుమానంగా చూస్తూ ఉండిపోయారు. అయితే as ravikumar chowdary గారు జై పవన్ కళ్యాణ్ అని కాకుండా కేవలం జై కళ్యాణ్ అని నినాదం చేశారు. ఆ మరుక్షణమే దానికి కొనసాగింపుగా జై బాలయ్య అని కూడా నినాదం చేశారు.
అండ్ మా డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే బాలయ్య గారి బీభత్సమైన వీరాభిమాని ఈయన, మామూలు అభిమాని కాదు అసలు.
ఎస్, జై కళ్యాణ్. అట్ సేమ్ టైం చెప్పారు కదా, జై బాలయ్య కూడా.
కింద ఆడియన్స్ నుంచి నెగిటివ్ రియాక్షన్ వచ్చేలోపే మెగా అభిమానులందరి ముందే మనకు అందరూ కావాలి, అందరూ హీరోల అభిమానులు చూస్తేనే సినిమాలు మంచి సక్సెస్ అవుతాయంటూ తన స్పీచ్ను కొనసాగించారు. పదకొండేళ్ల క్రితం మెగా అభిమానుల ముందే జై బాలయ్య అంటూ నినాదం చేసినా కూడా తన స్పీచ్లో ఆయన చెప్పిన మాటలకు మెగా అభిమానులు ఫిదా అయిపోయారు. ఏమాత్రం గొడవ జరగకుండానే ఆ ఫంక్షన్ సజావుగా జరిగిపోయింది. ఇలా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సినీ ఇండస్ట్రీలో బాలయ్య అభిమానిగా as ravikumar chowdary గారు కొనసాగుతూ వచ్చారు. సినీ జీవితం గురించి కాసేపు పక్కన పెడితే రెండు వేల ఐదో సంవత్సరంలో అంగరంగ వైభవంగా నాగబిందు గారితో ఆయన పెళ్లి జరిగితే పెళ్ళైన రెండేళ్లకే రెండు వేల ఏడో సంవత్సరంలోనే చట్టబద్ధంగానే వాళ్ళిద్దరూ విడిపోయారు. అప్పటికే వారిద్దరికీ ఓ పాప కూడా జన్మించింది. ఆ పాపకు ఋగ్వేద చౌదరి అని పేరును పెట్టారు. ప్రస్తుతం ఆ అమ్మాయికి ఇరవై ఏళ్ల వయసు, బీటెక్ చదువుతుంది. రవికుమార్ చౌదరి గారికి మద్యం అలవాటు ఉంది. దానివల్ల ఇంట్లో ఏమైనా గొడవలు వచ్చి ఉండవచ్చు. ఆయన ముక్కుసూటి వ్యవహార శైలి వల్ల వచ్చే సమస్యలు కూడా బిందు గారికి ఇబ్బందిని తెచ్చి ఉండవచ్చు. దీంతో ఇద్దరికీ సరిపడదని నిర్ణయించుకుని అప్పటికే ఓ పాప జన్మించినా వాళ్ళిద్దరూ రెండు వేల ఏడో సంవత్సరంలోనే విడిపోయి ఎవరి జీవితాన్ని వారు ప్రశాంతంగా గడుపుతూ ఉన్నారు.
అయితే వారిద్దరూ విడిపోయినా కూతురు ఋగ్వేదని మాత్రం ఇద్దరూ సమానంగా చూసుకుంటున్నారు. ఇంటర్మీడియట్ వరకు కూడా రవికుమార్ చౌదరి గారే కూతుర్ని చదివించారు, ఫీజులు కట్టారు. రెండేళ్ల క్రితం బీటెక్లో చేరుతుంటే ఆర్థిక కష్టాల వల్ల నేను ఫీజును కట్టలేకపోతే నా మాజీ భార్య ఫీజును చెల్లించాల్సి వచ్చిందంటూ, నా కూతురిని మంచి కాలేజీలో చదివించుకోలేకపోయానంటూ ఓ ఇంటర్వ్యూలో రవికుమార్ చౌదరి గారు వాపోయారు. నా సినీ కెరీర్ సక్సెస్లో ఉండి ఉంటే నా కూతురికి ఏ కష్టమూ రాకుండా పెంచి ఉండేవాడినని, కూతురి కోసమే ఈ మధ్య తాగుడును కూడా మానేశానంటూ చెప్పుకొని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తిరగబడరా సామి అనే సినిమా ఫ్లాప్ అయినా ఫ్లాష్ బ్యాక్ అనే సినిమాను అనౌన్స్ చేసి దానితో అయినా హిట్ కొట్టాలనుకున్న ఏఎస్ రవికుమార్ గారు అర్ధాంతరంగా గుండెపోటుతో మరణించారు. భార్యతో విడిపోయిన తర్వాత నుంచి మద్యం అలవాటు విపరీతంగా ఎక్కువైపోయింది. దానివల్ల కిడ్నీలు పాడైపోయాయి. ఇతరత్ర అనారోగ్య సమస్యలు కూడా వచ్చి చేరాయి. చివరకు కార్డియాక్ అరెస్టుతో తన ఫ్లాట్లో నా అన్న వాళ్ళు ఎవరూ లేని స్థితిలో as ravikumar chowdary గారు మరణించారు. ఇదండి దర్శకుడు as ravikumar chowdary గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.